నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
పెద్దలు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి, నియోజకవర్గ సీనియర్ నాయకులు, రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కె. జగన్మోహన్ రెడ్డికి, నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాజీవ్ రెడ్డికి, అధికారులు, అనధికారులు, పట్టణ, మండల, గ్రామీణ ప్రజలకు, రైతులకు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ జి. కేశన్న, మండల పరిషత్ అధ్యక్షులు, ఎమ్మిగనూరు.
వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి అన్నగారికి మరియు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజీవ్ రెడ్డి గారికి, ప్రజలకు, రైతులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, అధికారులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా సంక్రాంతి పండుగ మరియు ఎమ్మిగనూరు జాతర, నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాకాంక్షలు తెలుపుతూ, సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకు మీ కేశన్న యాదవ్, మండల పరిషత్ అధ్యక్షులు, ఎమ్మిగనూరు.